భూమి రకం, భూమి వచ్చిన విధానం, భూమి టైప్ను ధరణిలో మార్చుకోవటానికి ఏ విధానం అనుసరించాలి, ఎలాంటి డాక్యుమెంట్లు అందించాలో ఇప్పుడు చూద్దాం.
ల్యాండ్ క్లాసిఫికేషన్ దాని పక్కన కనబడుతుంది. దీన్నే డ్రై ల్యాండా, వెట్ ల్యాండా, తరి భూమా, మెట్ట భూమా, లేదా కొన్ని పదాలు ఎప్పటికి మనం వాడుతుంటాము, పొలము, చెలక. బేసిక్గా డ్రై ల్యాండా వెట్ ల్యాండా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డ్రై అని ఆల్రెడీ ఉంది ఆ సర్వే నెంబర్కి సంబంధించి. ఒకవేళ అది వెట్ ల్యాండ్ డ్రై అని పడింది అనుకోండి, ఆ ఆప్షన్స్ మార్చుకోవడానికి మళ్ళీ కింద ప్లీజ్ సెలెక్ట్ అని బటన్ ఉంది. అందులోకి వెళితే ఇగో ఇన్ని రకాల ఆప్షన్స్ అందులో కనబడుతున్నాయి. ఇవన్నీ అందులో ఉన్న ఆప్షన్స్. ఇందులో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏదో ఒక ఆప్షన్ ర్యాండమ్గా కొడుతున్నాను, గ్రామ కంఠం అని కొట్టాను. ఆ తర్వాత manner in which land is acquired అని ఒక కాలం ఉంది. అంటే భూమి సంక్రమించిన విధానం ఏంటి, కొనుగోలు ద్వారా వచ్చిందా, వారసత్వమా, భాగ పంపకాల, దానమా, కుదోబెట్టారా, బదలాయింపు చేసుకున్నారా, ఎక్స్చేంజ్ అంటాం, హద్దుబదులు అంటాం, అట్లా హద్దుబదులు చేసుకుంటూ వచ్చిందా అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను అక్కడ ఏదో ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది ల్యాండ్ టైప్ అని ఉంది. అసలు యాక్చువల్గా ల్యాండ్ టైప్ అనేది భూమి నేచర్ ఒకటే, ఇందులో ఏదో ఒకటి ఆ తప్పు ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ సెలెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ మిగతా వివరాలు ఇవ్వాలి. జిల్లా, మళ్ళీ కమ్యూనికేషన్ అడ్రస్ ఇవ్వాలి. జిల్లా పేరు అంటే ఆ రెసిడెన్షియల్ అడ్రస్ ఏదైతే ఉంటుందో అక్కడ టైప్ చేయాలి. జిల్లా ఏంటి, మండలము, village, door number, locality, pin code, mobile number, email I D ఇవన్నీ నింపాలి. నింపిన తర్వాత దీనికి దీనితో పాటుగా జత చేయాల్సిన డాక్యుమెంట్ల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఏమడుగుతుంది దీంట్లో? పాత పాస్ పుస్తకం యొక్క ఫోటో దాన్ని ఒక డాక్యుమెంట్ కింద పెట్టుకొని ఇవ్వాలి. ఓల్డ్ పాస్బుక్, పాత పహాని, ఇంతకు మునుపు ధరణి రాకముందు ఏదైతే పహానీలో మన భూమి వివరాలు ఉన్నాయో ఆ పహాని యొక్క నకలు, దాంతోపాటుగా మనకు భూమి సంక్రమించిన డాక్యుమెంట్ ఏదైతే ఉంటుందో రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే రిజిస్టర్ డాక్యుమెంట్ యొక్క కాపీ, ఇతర దస్తావేజుల ద్వారా వచ్చినట్లయితే ఆ దస్తావేజుని ఇక్కడ స్కాన్ చేసి ఫైల్ అప్లోడ్ చేయాలి. ఈ మూడు ఫైల్స్ని మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక చూస్ ఫైల్ అని పెట్టి కంప్యూటర్లోకి వెళ్ళి ఆ ఫైల్ అప్లోడ్ చేయాలి. అన్నీ అయిపోయిన తర్వాత సబ్మిట్ బటన్ కొట్టాలి. సబ్మిట్ బటన్ కొడితే ఇది దరఖాస్తు పూర్తి అయినట్టు కింద లెక్క. ఈ వివరాలు అప్లికేషన్ వెళ్తుంది. ఇది ఈ ల్యాండ్ క్లాసిఫికేషన్ కానీ, ల్యాండ్ నేచర్ కానీ, లేకపోతే ల్యాండ్ వచ్చిన విధానాన్ని కానీ మార్చుకోవటానికి ధరణిలో ఉన్న ఆప్షన్స్.
పాసు పుస్తకంలో ధరణి వెబ్సైట్లో పట్టాదారు పేరు తప్పుగా పడింది. పేరు మార్చుకోవాలంటే ధరణిలో ఏ ఆప్షన్ ఎన్నుకోవాలి, ఎలాంటి వివరాలను అందించాలి, నిపుణుల మాటల్లోనే తెలుసుకుందాం.
మన పాస్ పుస్తకంలో లేదా ధరణి వెబ్సైట్లో పట్టాదారు పేరు తప్పుగా పడింది, పేరు స్పెల్లింగ్ తప్పు పడటము, వేరే పేరు పడింది, పేరు మార్చుకోవాలి. అప్పుడు ఇందులో ఉన్న మొదటి ఆప్షన్ ఎంచుకోవాల్సి వస్తుంది. పేరు మార్పు అని ఒక ఆప్షన్ ఉంది. దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ నేను ఇంతకుముందు చూసినట్టుగా పాస్బుక్ నెంబరో, ఖాతా నెంబరో, సర్వే నెంబరో చూజ్ చేసుకోవాలి. నేను సర్వే నెంబర్ వైజ్గానే వెళ్తున్నా. ఇంతకుముందు లాగే ర్యాండమ్గా ఏదో ఒక జిల్లా, ఏదో ఒక మండలాన్ని నేను సెలెక్ట్ చేసుకొని చూస్తున్నాను.
ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మొదట ఏది ఉందో నేను దాన్ని మాత్రమే చూజ్ చేస్తున్నాను మీకు అవగాహన కోసం. ఇప్పుడు నేను మళ్ళీ ఆ సర్వే నెంబరు, ఖాతా నెంబరు చూజ్ చేశాను. ఫెచ్ అని కొట్టగానే ఇప్పుడున్న వివరాలు వస్తుంది, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఆ పట్టాదారు పేరు, పట్టాదారు తల్లి తండ్రి పేరు, తండ్రి పేరు లేదా భర్త పేరు, ఈ వివరాలన్నీ ఇక్కడ కనపడుతున్నాయి. ఇవి కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఈ పక్కనున్న బాక్స్లో అసలైన పేరు నింపాల్సి వస్తుంది. ఇప్పుడు పట్టాదారు పేరు తప్పుపడింది అంటే పట్టాదారు పేరు పక్కనే ఒక ఆప్షన్ ఇచ్చారు, అందులో టైప్ చేయాలి ఏదో ఒక పేరు. నేను నా నా పేరే టైప్ చేస్తున్నాను ఇక్కడ. ఆ పట్టాదారు పేరు తప్పు, ఈ ఈ ఈ పేరు రాయాలి అని. అదేవిధంగా తెలుగులో కూడా రాయాల్సి వస్తుంది. తెలుగులో పట్టాదారు పేరు రాయాలి, పట్టాదారు యొక్క భర్త లేదా తండ్రి పేరు, ఇవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. జెండర్ కాలం కూడా సెలెక్ట్ చేసుకోవాలి, మేల్ ఫీమేల్, మహిళనా పురుషుడా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ కేటగిరీని కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఆల్రెడీ ఉంటుంది. ఒకవేళ ఈ నెంబర్ కూడా తప్పు అనుకుంటే ఇంకొక ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఉంటుంది. ఇవన్నీ అయిపోయిన తర్వాత కమ్యూనికేషన్కి అడ్రస్ ఇవ్వాలి. కమ్యూనికేషన్ అడ్రస్ ఇచ్చిన తర్వాత ఇంతకు మునుపు ఏదైతే మనం మూడు పత్రాలు అన్నామో ఆ మూడు పత్రాలలో జత చేయాల్సి ఉంటుంది. పాత పాస్ పుస్తకము, పాత పహాని, మనకు భూమి సంక్రమించిన దస్తావేజ్ అయితే ఉందో దాన్ని పెట్టిన తర్వాత సబ్మిట్ బటన్ కనుక మనం కొడితే ఆ వివరాలు దరఖాస్తు పూర్తవుతుంది. ఇది పేరు తప్పు పడితే కనుక సవరించుకోవాల్సిన విధానం.